MGM Seven Hills యాజమాన్యం దుర్మార్గం నశించాలి. కార్మికుల బకాయి ఉన్న జీతాలు వెంటనే చెల్లించాలి. కార్మికుల బకాయి హాస్పిటల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. లేబర్ కమిషన్ వర్ధిల్లాలి. హాస్పిటల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. హాస్పిటల్ కార్మికుల ఐక్యత. MGM Seven Hills యాజమాన్యం బాగా పేరున్న సంస్థ, కార్పొరేట్ సంస్థ. చెన్నైలో, బాంబేలో పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి వాళ్ళకి. అయితే ఇంత పెద్ద కార్పొరేట్ సంస్థలో ఎక్కడ కూడా కార్మిక చట్టాలు అమలు చేయకపోవడం చాలా దుర్మార్గం. అంటే ధనబలం, కండబలం, రాజకీయ పలుకుబడి ఉందనేసి కార్మికుల జీవితాలతోనే ఆడుకుంటుంది ఈరోజు సెవెన్ హిల్స్ యాజమాన్యం. అలాగే 38 కుటుంబాలని ఈరోజు వీధిలోకి నెట్టింది. వాళ్ళ కుటుంబాలు ఆకలి బాధలకు గురవుతున్నారు. వాళ్ళ ఆకలి బాధలకు గురయ్యి ఎలాగైనా సరే వాళ్ళని లొంగ తీసుకోవాలని యాజమాన్యం దుర్మార్గమైన కుట్రని ప్రజలందరూ వ్యతిరేకించాలి. కార్మికులు కూడా ఈరోజు యాజమాన్యం ఎన్ని పన్నాగాలు పన్నా దాన్ని ఎదిరిస్తూ పోరాటాన్ని సాగిస్తామని నిశ్చయించుకున్నది జరిగింది. 38 కుటుంబాలు ఆకలితోనైనా చచ్చిపోతాం కానీ యాజమాన్యానికి లొంగిపోమని ఈరోజు కరాఖండిగా చెప్పడం జరిగింది. అయితే యాజమాన్యం లేబర్ కమిషనర్ గారు చెప్పిన, ప్రజాప్రతినిధులు చెప్పినా, ఎంతమంది చెప్పినా వాళ్ళు వినే పరిస్థితుల్లో లేరు. దానికి ఖచ్చితంగా భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. యాజమాన్యం పూర్తిగా దివాలా తీసే వరకు కూడా వాళ్ళ వైఖరికి పాల్గొనే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఏం జరిగినా, ఎటువంటి పరిణామాలు వచ్చినా దానికి MGM Seven Hills యాజమాన్యమే బాధ్యత వహించవలసి ఉంటుందని ఈ సందర్భంగా కార్మికుల తరఫున తెలియజేస్తున్నాం.